రైతులందరికీ నమస్తే అండి. మనం ప్రజెంట్ వర్షిత డైరీ ఫామ్ దగ్గర అయితే ఉన్నామండి. ఒకసారి అన్న అడిగే వివరాలు అయితే తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఒకసారి మీ ఫామ్ లొకేషన్ అది చెప్పండి అన్న.
నా పేరు సత్యబాబు అండి. నా డైరీ ఫామ్ పేరు వచ్చి వర్షిత డైరీ ఫామ్ అండి. ఇది సెకండ్ లాక్టేషన్ అండి.
సెకండ్ లాక్టేషన్ అన్న.
అవునండి. ముర్రాలో A1 top quality అండి.
చూసుకోవచ్చండి రింగ్ కూడా. ఓకేనా, చెప్పండి అన్న.
రోపరింగ్ అండి.
ఓకేనా.
ఇంకా డెలివరీ అవ్వలేదండి.
ఇంకా డెలివరీ అవ్వలేదన్న.
అవ్వలేదండి.
ఎన్ని రోజులు పడుతుందన్న డెలివరీ అవ్వడానికి?
7 డేస్ పడుతుందండి.
ఇంకా 7 డేస్ పడుతుందన్న.
అవునండి. పూటకి 7 లీటర్లు పాలు అవుద్దండి.
7 అవుద్దన్న. అంటే రోజు మీద 14 లీటర్లు.
అవునా, రోజు మీద 14 లీటర్లు పాలు అవుద్దండి.
ఓకేనా. 14 లీటర్లు గ్యారంటీ ఇస్తారన్న మీరు?
ఇస్తాం, గ్యారంటీ ఇస్తామండి.
ఓకేనా.
మా డైరీ ఫామ్ నుంచి లెటర్ కూడా ఇస్తామండి.
ఓకేనా.
ఏబీ సైజ్ గేదండి.
అందరు రేట్ల విషయానికి వస్తే రేట్లు ఎలా ఉంటాయన్నా?
మన దగ్గర 90,000 నుంచి 1,20,000 1,30,000 లిస్ట్ అన్న.
ఓకేనా. ప్రజెంట్ ఎన్ని గేదెలు ఉన్నాయన్నా మన ఫామ్లో?
10 ఉన్నాయన్న.
10 ఉన్నాయన్న.
5 పాడి 5 సూడిగలు ఉన్నాయన్న.
5 పాడే 5 సూడు ఉన్నాయన్న. ఓకే అండి, చూసుకోవచ్చండి. అన్నాళ్ళ ఫామ్లో అయితే టాప్ క్వాలిటీ గేదెలు అయితే సేల్కి అయితే ఉన్నాయండి. చూసుకోవచ్చండి. ప్యూర్ ముర్రా అండి. మీరు రింగ్ కూడా చూసుకోవచ్చు. మన daily dairy farm news channel ఎంతగా ఆదరిస్తున్నారు రైతులందరూ కూడా ధన్యవాదాలండి. Thank you very much.